తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
చూడండి, కూర్చోబెట్టిన ప్లీజ్.
రాష్ట్రంలో జేసీ ఫ్యామిలీ చేసే రాజకీయం వేరే లెవెల్లో ఉంటుంది. ఏ పార్టీలో ఉన్నా నిబద్ధతతో పనిచేయాలని జేసీ సోదరులు చెబుతుంటారు. తాడిపత్రిలో చేసి చూపిస్తారు కూడా. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఎక్కువగా ఇబ్బందులు పడింది జేసీ ఫ్యామిలీ. అయినా సరే తెలుగుదేశం పార్టీ జెండాను వీడలేదు. గత మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్రంలో అన్ని చోట్ల ప్రతికూల ఫలితాలు వచ్చినా తాడిపత్రిలో మాత్రం JC Prabhakar Reddy Telugu Desam party జెండా ఎగురవేశారు. మున్సిపాలిటీని కైవసం చేసుకున్నారు. గత ఐదేళ్లుగా ఎంతో కష్టపడ్డారు, ఇబ్బందులు ఓర్చుకున్నారు. Tadipatri నుండి ప్రభాకర్ రెడ్డి కుమారుడు అస్మిత్ రెడ్డి గెలిచారు. అయితే తనను విభేదించి వైసీపీలో చేరిన tdp వారిని తిరిగి పార్టీలో చేర్పించకూడదని ప్రభాకర్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో తాడిపత్రిలో ఆసక్తికరమైన ఒక దృశ్యం వెలుగు చూసింది. తాడిపత్రికి చెందిన లాయర్ శ్రీనివాస్ గతంలో జేసీ వర్గీయుడిగా tdp లో కొనసాగారు. అటు తర్వాత పార్టీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరారు. పార్టీ మారిన వెంటనే జేసీ ప్రభాకర్ రెడ్డిపై హార్డ్ కామెంట్స్ చేశారు. నీ గురించి నాకు అంతా తెలుసు, నీ కథ చూస్తా అంటూ రెచ్చిపోయారు. వరుసగా ప్రెస్ మీట్లు పెట్టి జేసీ వర్గీయులను టార్గెట్ చేసుకున్నారు. ఇప్పుడు Tadipatri నుంచి జేసీ అస్మిత్ రెడ్డి గెలిచేసరికి tdp లోకి వచ్చేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. ఉన్నట్టుండి JC Prabhakar Reddy ఇంటి దగ్గర ప్రత్యక్షమయ్యారు. అక్కడే బయట చేతులు కట్టుకుని నిలబడ్డారు. ఆ సమయంలో ప్రజా సమస్యలు వింటున్న JC Prabhakar Reddy లాయర్ శ్రీనివాసులను చూసి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు బయటకు వెళ్లి అనరాని మాటలు అన్నావంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెన్నుపోటు పొడిచేవారు ఎవరు తమకు వద్దన్నారు JC Prabhakar Reddy. ఇక్కడ నుంచి వెళ్లిపో అంటూ శ్రీనివాస్ కు సూచించారు. కానీ ఆయన మాత్రం JC Prabhakar Reddy ఎదురుగానే చేతులు కట్టుకుని నిలబడ్డారు. దీనిపై ప్రభాకర్ రెడ్డి సీరియస్ గా స్పందించారు. నేను ప్రజా సమస్యలు వినాలి, నువ్వు ఎంతసేపు ఉన్నా ప్రయోజనం లేదు, వెళ్లిపోవచ్చు అంటూ చేతులు ఊపారు. JC Prabhakar Reddy ఎంత చెప్పినా వినకపోవడంతో అక్కడ ఉన్న కార్యకర్తలను పిలిచి శ్రీనివాస్ ను లాగి ఇంటి బయటకు తీసుకువెళ్లి విడిచిపెట్టాలని సూచించారు. ఇద్దరు కార్యకర్తలు న్యాయవాది శ్రీనివాసులు భుజాలపై ఎత్తుకుని ఇంటి బయట వదిలేశారు. శ్రీనివాస్ మాత్రం వెనక్కు తగ్గకుండా ఇంటి ఆవరణలోనే నిలబడ్డారు. కొద్దిసేపటి తర్వాత tdp నేతల సమావేశంలో పాల్గొనేందుకు JC Prabhakar Reddy రాయల చెరువుకు వెళ్లిపోయారు. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గతంలో లాయర్ శ్రీనివాస్ జేసీ ప్రభాకర్ రెడ్డిపై నమోదైన కేసులను వాదించేవారు. అటువంటి లాయర్ వైసీపీలో చేరి దారుణ వ్యాఖ్యలు చేశారు. జేసీ కుటుంబ సభ్యులపై నమోదైన కేసుల విషయంలో జైలు శిక్ష తప్పదు అంటూ హెచ్చరించేవారు. ఇప్పుడు అదే లాయర్ శ్రీనివాస్ చేతులు జోడించి తిరిగి తనను పార్టీలో చేర్పించుకోవాలని జేసీ ప్రభాకర్ రెడ్డిని అడుగుతుండడం గమనార్హం. మొత్తానికైతే ఇప్పుడు ఇదే అంశం వైరల్ గా మారింది. అయితే ఈ వీడియోతో జేసీ ప్రభాకర్ రెడ్డిని tdp శ్రేణులు పొగడ్తలతో ముంచెత్తుతున్నాయి. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఇబ్బందులు పడ్డామని, ఇప్పుడు వైసీపీ నేతలు పార్టీలోకి వస్తామంటే ఆహ్వానించకూడదని ఇప్పటికే ఈ విషయాన్ని చంద్రబాబు సైతం స్పష్టం చేశారని చాలా మంది ఈ వీడియోను తిరిగి చంద్రబాబుకు పంపించేందుకు ఉత్సాహం చూపిస్తున్నారు. ఆయనకు ట్యాగ్ చేస్తున్నారు.
చూడండి, కూర్చోబెట్టిన ప్లీజ్.
రాష్ట్రంలో జేసీ ఫ్యామిలీ చేసే రాజకీయం వేరే లెవెల్లో ఉంటుంది. ఏ పార్టీలో ఉన్నా నిబద్ధతతో పనిచేయాలని జేసీ సోదరులు చెబుతుంటారు. తాడిపత్రిలో చేసి చూపిస్తారు కూడా. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఎక్కువగా ఇబ్బందులు పడింది జేసీ ఫ్యామిలీ. అయినా సరే తెలుగుదేశం పార్టీ జెండాను వీడలేదు. గత మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్రంలో అన్ని చోట్ల ప్రతికూల ఫలితాలు వచ్చినా తాడిపత్రిలో మాత్రం JC Prabhakar Reddy Telugu Desam party జెండా ఎగురవేశారు. మున్సిపాలిటీని కైవసం చేసుకున్నారు. గత ఐదేళ్లుగా ఎంతో కష్టపడ్డారు, ఇబ్బందులు ఓర్చుకున్నారు. Tadipatri నుండి ప్రభాకర్ రెడ్డి కుమారుడు అస్మిత్ రెడ్డి గెలిచారు. అయితే తనను విభేదించి వైసీపీలో చేరిన tdp వారిని తిరిగి పార్టీలో చేర్పించకూడదని ప్రభాకర్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో తాడిపత్రిలో ఆసక్తికరమైన ఒక దృశ్యం వెలుగు చూసింది. తాడిపత్రికి చెందిన లాయర్ శ్రీనివాస్ గతంలో జేసీ వర్గీయుడిగా tdp లో కొనసాగారు. అటు తర్వాత పార్టీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరారు. పార్టీ మారిన వెంటనే జేసీ ప్రభాకర్ రెడ్డిపై హార్డ్ కామెంట్స్ చేశారు. నీ గురించి నాకు అంతా తెలుసు, నీ కథ చూస్తా అంటూ రెచ్చిపోయారు. వరుసగా ప్రెస్ మీట్లు పెట్టి జేసీ వర్గీయులను టార్గెట్ చేసుకున్నారు. ఇప్పుడు Tadipatri నుంచి జేసీ అస్మిత్ రెడ్డి గెలిచేసరికి tdp లోకి వచ్చేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. ఉన్నట్టుండి JC Prabhakar Reddy ఇంటి దగ్గర ప్రత్యక్షమయ్యారు. అక్కడే బయట చేతులు కట్టుకుని నిలబడ్డారు. ఆ సమయంలో ప్రజా సమస్యలు వింటున్న JC Prabhakar Reddy లాయర్ శ్రీనివాసులను చూసి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు బయటకు వెళ్లి అనరాని మాటలు అన్నావంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెన్నుపోటు పొడిచేవారు ఎవరు తమకు వద్దన్నారు JC Prabhakar Reddy. ఇక్కడ నుంచి వెళ్లిపో అంటూ శ్రీనివాస్ కు సూచించారు. కానీ ఆయన మాత్రం JC Prabhakar Reddy ఎదురుగానే చేతులు కట్టుకొని నిలబడ్డారు. దీనిపై ప్రభాకర్ రెడ్డి సీరియస్ గా స్పందించారు. నేను ప్రజా సమస్యలు వినాలి, నువ్వు ఎంతసేపు ఉన్నా ప్రయోజనం లేదు, వెళ్లిపోవచ్చు అంటూ చేతులు ఊపారు. JC Prabhakar Reddy ఎంత చెప్పినా వినకపోవడంతో అక్కడ ఉన్న కార్యకర్తలను పిలిచి శ్రీనివాస్ ను లాగి ఇంటి బయటకు తీసుకువెళ్లి విడిచిపెట్టాలని సూచించారు. ఇద్దరు కార్యకర్తలు న్యాయవాది శ్రీనివాసులు భుజాలపై ఎత్తుకుని ఇంటి బయట వదిలేశారు. శ్రీనివాస్ మాత్రం వెనక్కు తగ్గకుండా ఇంటి ఆవరణలోనే నిలబడ్డారు. కొద్దిసేపటి తర్వాత tdp నేతల సమావేశంలో పాల్గొనేందుకు JC Prabhakar Reddy రాయల చెరువుకు వెళ్లిపోయారు. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గతంలో లాయర్ శ్రీనివాస్ జేసీ ప్రభాకర్ రెడ్డిపై నమోదైన కేసులను వాదించేవారు. అటువంటి లాయర్ వైసీపీలో చేరి దారుణ వ్యాఖ్యలు చేశారు. జేసీ కుటుంబ సభ్యులపై నమోదైన కేసుల విషయంలో జైలు శిక్ష తప్పదు అంటూ హెచ్చరించేవారు. ఇప్పుడు అదే లాయర్ శ్రీనివాస్ చేతులు జోడించి తిరిగి తనను పార్టీలో చేర్పించుకోవాలని జేసీ ప్రభాకర్ రెడ్డిని అడుగుతుండడం గమనార్హం. మొత్తానికైతే ఇప్పుడు ఇదే అంశం వైరల్ గా మారింది. అయితే ఈ వీడియోతో జేసీ ప్రభాకర్ రెడ్డిని tdp శ్రేణులు పొగడ్తలతో ముంచెత్తుతున్నాయి. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఇబ్బందులు పడ్డామని, ఇప్పుడు వైసీపీ నేతలు పార్టీలోకి వస్తామంటే ఆహ్వానించకూడదని ఇప్పటికే ఈ విషయాన్ని చంద్రబాబు సైతం స్పష్టం చేశారని చాలా మంది ఈ వీడియోను తిరిగి చంద్రబాబుకు పంపించేందుకు ఉత్సాహం చూపిస్తున్నారు. ఆయనకు ట్యాగ్ చేస్తున్నారు.